Hello friends, welcome to my channel R S Tailoring. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మీకు Sharara డ్రెస్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. అండ్ నేను కటింగ్ మొత్తం చూపించలేకపోయాను ఫ్రెండ్స్, కొంచెం చేశాను. ఇదైతే మన సంక్రాంతి టైంలో స్టిచ్చింగ్ అయితే చేశాను. అప్పుడు వీడియో తీయడం అవ్వలేదు. ఇది అసలు అప్పటి నుంచి పోస్ట్ చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు. ఈరోజు సరే ఒకసారి కొంచెమైనా అసలు ఎలా ఉంటుంది మనం స్టిచ్ చేసుకుంటే ఓన్గా ఎలా ఉంటుందో లుక్ అయితే చూపిద్దామని చెప్పేసి మీకు నేను చూపించడం అయితే జరిగింది. ఈ డ్రెస్ వచ్చేసి మనం మామూలుగా టాప్స్ కటింగ్ చేసుకుంటాం కదా అదేలాగా, అండ్ కాకపోతే ఫ్రంట్ లూజ్ అయితే కొంచెం మనం తక్కువ పెట్టుకోవాలి. అండ్ పొడవు కూడా చూసుకొని మనకి ఎంత కావాలో అంత తగ్గించుకొని పెట్టుకోవాలి. అంతా నార్మల్ డ్రెస్ లాగే, పెద్ద అసలు ఏమీ తెలియలేదు. కానీ ప్యాంటు వచ్చేసరికి కొంచెం మనకి గజిబిజిగా అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈసారి అయితే చాలా ఈజీగా నేనైతే మీకు చూపించగలను అండ్ స్టిచ్ కూడా చేయగలను. మీకు చూపిస్తాను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎలా అయితే కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే కొంచెం ఆల్రెడీ సగం స్టిచ్ చేసాను. మీకు శాంపుల్ ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అదిగోండి, ఇది వచ్చేసి ఒక లెగ్ అనమాట. అలా కింద కుచ్చు పెట్టుకున్నాను, మనకి లంగా కుచ్చులా పెట్టుకుంటాం కదా అలాగా. ఇదిగోండి టూ సైడ్స్, ఇది ఒక లెగ్, ఇది ఒక లెగ్, ఇది ఒకటి కుట్టేసి చూపించాను, ఒకటేమో కుట్ చూసారు కదా. ఇదైతే టాప్, ఇవి నార్మల్గా స్టిచ్ చేసేసాను నేను. ఇంకా మీకు జస్ట్ కొంచెం లేస్ అయితే యూజ్ చేశాను, రెడీమేడ్ లుక్ రావాలని చెప్పేసి. మనకి ఇప్పుడు ఎక్కడైనా ఏ షాపులో అయినా దొరుకుతుంది ఈ లేసు. నెక్కి, హ్యాండ్స్కి, డ్రెస్ బార్డర్కి వచ్చేసి లేస్ అయితే నేను యూజ్ చేశాను. లేస్ వేయడం వల్ల అయితే మాత్రం ఫ్రెండ్స్ చాలా రెడీమేడ్ లుక్ అయితే వచ్చింది. నాకైతే అలా అనిపించింది, మీకు కూడా అనిపించిందో లేదో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. చేస్తేనే కదా నాకు కూడా తెలుస్తుంది నేను ఎలా స్టిచ్ చేశాను అనేది. మీకు ఇంకెలా అయినా చూపించాలి అనేది నాకు ఒక ఐడియా వస్తుంది. మీరు ఒకసారి చూడండి క్లియర్గా. ఇలా సైడ్ కట్స్ ఎందుకు పెడుతున్నానంటే అలా పెట్టడం వల్ల మనకి షేప్ అయితే బాగా తిరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా డ్రెస్కి అయితే మనం అలా షేప్ ఇచ్చుకోవాలి, అప్పుడే బాగుంటుంది. అదిగోండి ఫైనల్గా అయితే నేను చూపిస్తున్నాను కదా చూడండి. నెక్ అయితే అలా నేను రెడీమేడ్ లుక్లో రావడానికి షో బటన్స్ వేసి వీ నెక్ అయితే పెట్టాను. చూసారు కదా ఫ్రెండ్స్, టాప్ ఇది చాలా నీట్గా అనిపించింది. కాకపోతే కొంచెం టైం పట్టింది ప్యాంట్ స్టిచ్ చేయడానికి. ఇదిగోండి మీకు ఫైనల్గా ప్యాంట్ కూడా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్, బాగుందా? మీకు నచ్చితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మాత్రం ఫుల్గా ఎలా అయితే ప్యాంట్ కటింగ్ చేసుకోవాలో అవి అయితే పెడతాను. దీని పేరు షరారా అంట, ఇప్పుడు మనకి ట్రెండ్లో ఉంది. అండ్ ఎల్లో కలర్ ఆల్రెడీ ఆన్లైన్లో ఒకళ్ళు నాకు ఫోటో తీసి పెట్టారనమాట. సేమ్ అలా స్టిచ్ చేయమంటే నేనైతే అదేలా స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చిందా ఈ వీడియో? మీకు నచ్చినట్లయితే అండ్ ఈ డ్రెస్ Sharara డ్రెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోవద్దు, వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. బాయ్.